అంశం: ఎవరు ఏమనుకున్నా పర్వాలేదు, నీవు దేవుని వైపే చూడు. నిష్కారణముగా యోసేపు సొంత వారిచేత దూషించబడ్డాడు, ద్వేషించబడ్డాడు, పగటి కలలు కనేవాడని హేళన చేయబడ్డాడు, గోతిలో త్రోయబడ్డాడు, ఆఖరికి ఓ బానిసగా అమ్మివేయబడ్డాడు. పోతిఫరు ఇంటిలో బహు నమ్మకముగా జీవిస్తూ ఉంటే, పోతిఫరు భార్య యోసేపు మీద కన్ను వేసి, మాటిమాటికి యోసేపును విసిగిస్తూ తనతో పాపము చేయమని బలవంతము చేసినప్పటికీ, అయ్యో, ఇంతటి ఘోరమైన దుష్కారమును నా దేవుని ఎదుట ఏలాగు చేయగలను అని ఆదికాండము 39వ అధ్యాయం 8 నుండి 13 అక్కడ నుండి పారిపోగా తన కోరిక నెరవేరలేదనే పంతంతో పోతిఫరు భార్య యోసేపు మీద నిందలు వేసి చెరసాల పాలు చేసింది. కాని గమనించాలి, యోసేపు గురించి ఎవరు ఏమనుకున్నా, ఎవరు ఎంతగా నిందించినా దేవుడు యోసేపును హెచ్చించడం మానలేదు, ప్రధాన మంత్రిని చేయక మానలేదు. ప్రియ దేవుని బిడ్డలారా, మీరు కూడా మీ జీవితంలో దేవుని వైపు యోసేపు వలె చూడవలెనని మనవి చేస్తున్నాం. ఆమేన్.